మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా సేల్స్ని ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే ఈ ఫైవ్ స్టెప్స్ అనేది మీ జర్నీకి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇస్తుంది. I'm Digital B V R, industry expert and digital marketing mentor. Here we go with the first step, foundation. మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వచ్చిన వెంటనే ఆల్ సోషల్ మీడియమ్స్ని బిల్డ్ చేసుకోవాలి. Facebook page, Facebook account, LinkedIn account, LinkedIn page, Instagram profile, YouTube account, also Google My బిజినెస్కి సంబంధించిన Google Map location, everything profile creation అనేది చేయాలి. That is the fundamental step. Here is second, content strategy. మన దగ్గర ఉన్న ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ప్రాపర్గా సెగ్రిగేట్ చేసుకొని ఏ విధంగా పోస్టింగ్ చేయాలి, ఎలా మేక్అవుట్ చేయాలి, we need to focus on that. Also focusing on a short video content creation. మన దగ్గర properties or else testimonials, walk through videos, whatever it is, short video కాంటెంట్కి higher prioritise అనేది ఇవ్వండి. బయింగ్ అండ్ సెల్లింగ్కి సంబంధించిన టెస్టిమోనియల్స్ కావచ్చు, మీ గురించి మీ క్లయింట్స్ ఏదన్నా ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినా కానీ, అలాగే ఒక కాంప్లిమెంటరీస్ ఇచ్చినా కానీ వాటిని విజువలైజేషన్ చేసి షార్ట్ వీడియో కాంటెంట్ ఇమేజ్ ఫార్మెట్తో సోషల్ మీడియా కాంటెంట్ కావచ్చు, వాట్సాప్ స్టేటస్ కావచ్చు, కాంటెంట్ షేరింగ్ అనేది చేస్తూ ఉండాలి. Here is the third one, lead generation tools. Google advertisement, that is the Google Ads, Meta advertisement, Facebook and Instagram and WhatsApp. ఈ టూ టూల్స్ అనేవి these are playing the pivotal role to getting the more leads. అలాగే మీరు కస్టమర్స్తో డీలింగ్ చేసేటప్పుడు కమ్యూనికేషన్ అనేది కేవలం వెర్బల్గా కాకుండా డిజిటల్ సపోర్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేయాలి. Let's example, మీరు షాద్ నగర్లో ఓపెన్ ప్లాట్స్కి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారు. షాద్ నగర్లో ఓపెన్ ప్లాట్స్ బిజినెస్ చేసేటప్పుడు what are the precautions we have to take before buying a property, అక్కడ ప్రాపర్టీస్ ని బై చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది ఒక కస్టమర్ కి యాజ్ ఏ ప్రాపర్టీ అడ్వైజర్ గా, కన్సల్టెంట్ గా ఎలా గైడ్ చేస్తున్నాము అనేది important. This is also consider as a digital marketing skill, how we sell our properties. Here is the fourth one, optimize local S E O. మనము ఇన్ ఎర్లియర్ గా స్టేజ్ వన్ లో క్రియేట్ చేసిన గూగుల్ మ్యాప్స్ కి ప్రాపర్ ఆప్టిమైజేషన్ అనేది చేయాలి. లోకల్ సెర్చ్ క్వైరీకి మన గూగుల్ మ్యాప్స్ విజిబుల్ అవుతున్నాయా, అలాగే గుడ్ రివ్యూస్ అనేది ఉన్నాయా, అలాగే అప్ టు డేట్ అనేది ఉందా, ఇవన్నీ మనకి లోకల్ ఎస్ఈఓ ద్వారా వస్తాయి. ర్యాంకింగ్ కీవర్డ్స్ ద్వారా మన లొకేషన్ విజిబుల్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కస్టమర్స్ మన లొకేషన్ ఐడెంటిఫై చేస్తుంటారు, కాల్స్ చేయడానికి మోర్ ఛాన్సెస్ అనేది ఉంటాయి. Fifth one is auto follow up. Customers ని మనం హ్యాండిల్ చేయలేకపోతున్నాము, అలాగే బిగ్గర్ సిఆర్ఎం టూల్స్ ని కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నాము. Then go with the WhatsApp business tool. WhatsApp business కి సంబంధించిన యాప్ తో ఏ విధంగా సీక్వెన్స్ గా ఫాలోఅప్ చేయొచ్చు, మనకి ఏపీకే ఫైల్స్ కూడా ఉంటాయి. లో ప్రైసెస్ కి వస్తున్న వాట్సాప్ ఏపీకే ఫైల్స్ తో మనము ఫస్ట్ ప్రాక్టీస్ అనేది చేయండి. కస్టమర్స్ కి ఆటో ఫాలోఅప్ అనేది ఏ విధంగా చేయగలుగుతున్నాము, ఈ ఆటో ఫాలోఅప్ వల్ల లీడ్ యాక్యురసీ ఇంప్రూవ్ అవడంతో పాటు లీడ్ కి సంబంధించిన కన్వర్జేషన్ కూడా జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. Let's do the best practice with Digital B V R Alpha Community and all the best.